మహాపరిశుద్ధుడు మహోన్నతుడైనటువంటి యేసుక్రీస్తు కృపగలిగిన మనకు వందనము, స్తుతి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రియ సహోదరి సహోదరులరా, ప్రియ సంగమా, ఈ సమయంలో మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి స్తోత్రాలు. దేవుడు నిజంగా ఎంతో ఉన్నతమైనటువంటి ప్రణాళికలు కలిగినటువంటి వాడు. ఆయన యొక్క ప్రణాళిక, ఆయన యొక్క ఆలోచన చాలా గొప్పది. ఎప్పుడూ మనల్ని దైవికమైనటువంటి మార్గంలోనూ ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాల వైపు నడిపించడానికి ఆయన ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. మనమే ఒక్కొక్కసారి ఈ లోకానుసారమైనటువంటి ఆలోచనల వైపు, ఈ లోకానుసారమైనటువంటి తలంపుల్లో మనం పడిపోతూ ఉంటాం. సో ఏదైనప్పటికీ కొన్ని ప్రతిరోజు మనల్ని ఇలా దేవుడు నడిపిస్తున్న ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఈ సమయంలో మనం ఆదికాండము 23వ అధ్యాయం 24వ అధ్యాయంలో మనం ఉంటున్నాం. 23 ముగించుకున్నాం, 24లో మనం ఉంటున్నాం. 24వ అధ్యాయంలో అబ్రహాము వృద్ధుడైపోయి ఆయన యొక్క కుమారుడు ఇస్సాకుకు వివాహము చేయవలసిన సందర్భాన్ని ఇందులో మనం గమనిస్తాం. ఇస్సాకు ఇప్పటికీ తల్లిని కోల్పోయాడు. పోయిన పాఠంలో మనం గమనించాం, దుఃఖ నివారణలో ఉంటున్నాడు. ఇప్పుడు అబ్రహాము ఏం ప్రయత్నం చేస్తున్నాడంటే తన కుమారునికి వివాహం చేయాలి. మనం ఈ విషయాన్ని ఒకసారి మొదటి వచనం నుంచి 23వ అధ్యాయం మనం చదువుకుందాం. ఆది కాండము 24వ అధ్యాయము మొదటి నుంచి. అబ్రహాము బహుకాలం గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలో దేవుడు యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అప్పుడు అబ్రహాము తను కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి దాసుడైన దాసునితో, నీవు చేయి నా తొడ కింద పెట్టుము, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కానానీయుల కుమార్తెలలో ఒకదానిని నా కుమారునికి పెళ్లి చేయక నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇసాకను నా కుమారునికి భార్యను తెచ్చినట్లు ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైనా యెహోవా తోడని నీ చేత ప్రమాణము చేయించదనెను. ఆ దాసుడు ఈ దేశమునకు నా వెంట వచ్చుటకు ఒకవేళ ఆ స్త్రీ ఇష్టపడని ఎడల నీవు బయలుదేరి వచ్చిన ఆ దేశమునకు నేను నీ కుమారుని తీసుకొని పోవలనా అని అడుగగా, అబ్రహాము అక్కడికి నా కుమారుని తీసుకొని పోకూడదు సుమీ, నా తండ్రి ఇంటి నుండి నేను పుట్టిన దేశం నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడి నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదనని ప్రమాణం చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. ఏం చెప్తున్నాడు ఇక్కడ? నన్ను ఇంత దూరం తీసుకొచ్చినటువంటి దేవుడు నా యొక్క దేశంలో నేను పుట్టి పెరిగిన ప్రాంతానికి వెళ్ళి నువ్వు అక్కడ ఒక మంచి స్త్రీ వివాహం చేసుకోవటానికి నువ్వు తీసుకురా అని చెప్పేసి చెప్తున్నట్టు మనం గమనిస్తాం. ఇది ఒక మంచి పరిణామం. ఎందుకు అబ్రహాము కనాను? ఎందుకంటే దేవుడు చెప్తా ఉన్నాడు, దేవుని మాట విని అక్కడికి వచ్చేసారు వాళ్ళు ఆ ప్రాంతానికి. ఇప్పుడు ఆ ప్రాంత ప్రజల్లోనే వివాహం చేసుకుంటే అక్కడే స్థిరంగా ఉంటారు కదా, ఉండబోయేది కనాను ప్రాంతంలోనే. కనాను ప్రాంతం అయితే ఇప్పుడు అబ్రహాము మళ్ళీ తన స్వదేశంలో అబ్రహాము పుట్టి పెరిగిన ప్రాంతానికి వెళ్ళి నువ్వు ఒక నా కుమారునికి వివాహం చేసుకోవటానికి ఒక అమ్మాయిని తీసుకురమ్మని అంటున్నాడు. ఎందుకు? కారణం ఏంటి? అక్కడ అమ్మాయిలు పరిస్థితి ఏంటి మనం గమనించాం కదా. కానానులో ఎవరున్నారంట? కానానీయులు. 12వ అధ్యాయము 6-7 వచనాల్లో మనం గమనిస్తాం మాట. కానానీయులు, పెరిజ్జీయులు, హిత్తీయులు, యెబూసీయులు, వీళ్ళంతా కూడా ఎక్కడి ప్రాంతంలో ఉన్నటువంటి వారు? దాదాపుగా సొదొమ గొమొర్రా దగ్గర ప్రాంతాలు ఇవన్నీ కూడా. సొదొమ గొమొర్రాల యొక్క ప్రజలు ఎంతటి భయంకరులో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారు కూడా అలాంటి ఒక భయం లేనటువంటి వారు, భయం లేని స్థితిలో జీవిస్తున్నటువంటి వారు. అందుకే దేవుడు అబ్రహాము వద్దొద్దు, ఇక్కడ ఉన్నటువంటి స్త్రీని వివాహం చేసుకుంటే ఆ ఇస్సాకును కూడా ఏం చేస్తారు? భ్రష్టు పట్టిస్తారు. వారికి ఎంత మాత్రము కూడా దేవునికి భయపడరు. భయము భక్తి ఏమాత్రం ఉండదు. దేవుని ఉగ్రతకు గురవుతారు, దేవుని కోపానికి గురవుతారు. కాబట్టి ఇక్కడ వివాహం, ఇక్కడ అమ్మాయి వివాహం చేసుకోకూడదు. ఇది మంచి పరిణామం. ఎందుకంటే ఒకసారి మనం బైబిల్లో మరి కొన్ని విషయాలు గమనిద్దాం. ఆదికాండము 24వ అధ్యాయము 34వ వచనంలో, 26వ అధ్యాయము 34వ వచనం, ఏశావును 40 సంవత్సరాల వాడై హిత్తీయుడైన బేయేరి కుమార్తెయగు యహూదీతును, రెండోది హిత్తీయుడైన ఎలోను కుమార్తెయగు బాసేమతును వివాహం చేసుకునెను. వీరిద్దరూ ఇస్సాకునకు రిబ్కాకును మనోవేదన కలిగించిరి.
దాదాపు ఏశావు ఏం చేశాడంట? ఇస్సాకు కుమారుడు, ఇస్సాకుకి ఇద్దరు కుమారులు, ఏశావు, యాకోబు. ఏశావు పెద్దవాడు ఏం చేశాడు? ఇద్దరి వివాహం, ఆ ప్రాంత ప్రజలని ఇద్దరిని వివాహం చేసుకున్నాడు. వారు ఇస్సాకుకి ఏం తీసుకొచ్చారంట? మనోవేదన. ఇది ముందే అబ్రహాం కనిపెట్టాడు కాబట్టి ఇస్సాకుకు ఇక్కడి స్త్రీలను వివాహం చేయకూడదు అని చెప్పేసి తన యొక్క పితరుల దగ్గరికి, తను పుట్టి పెరిగినటువంటి ప్రాంతానికి, ఊరు అనే ప్రాంతానికి, కల్దీయులు కదా, కల్దీయుల దేశానికి, కల్దీయుల దేశమైన ఊర పట్టణానికి వెళ్ళి అక్కడి నుంచి వివాహం తీసుకురావటానికి, అమ్మాయిని తీసుకురావటానికి ప్రయత్నం చేస్తాం. ఇది మంచి పరిణామం. అదే మాటే ఇస్సాకు యాకోబుతో అంటున్నాడు ఒక మాట, 27వ అధ్యాయంలో చూద్దాం మనం. 27లో 28వ అధ్యాయం మొదటి వచనం. ఇస్సాకు యాకోబును పిలిచి, నీవు కనాను కుమార్తెలను వివాహం చేసుకునకూడదు. చూసారా? అంటే ఇస్సాకు అనుభవంతో చెప్తున్నాడు, అబ్రహాము ఆలోచనతో చెప్తా ఉన్నాడు. ఇస్సాకు తన యొక్క మొదటి కుమారుడు ఏశావు చేసుకున్నటువంటి ఇద్దరి కోడళ్ళు, ఇద్దరి ఎంత క్షోభ పెట్టారో ఆ ఒక్క మాటలో మనం చూస్తాం కదా. ఈరోజు చాలామంది కుటుంబాల జీవితాల్లో అటు అత్తకు కోడలకు, మామకు అత్త మామకు కోడలకు తగు గొడవ. ఈ సమస్యలు ప్రతి కుటుంబంలో, చాలా మంది కుటుంబాల్లో చూస్తున్నాం. మనము ఈరోజు మనం గమనిద్దాం, మన కుటుంబ వ్యవస్థలో మనం ఏం చేస్తున్నాం? వివాహం కావాలి మన పిల్లలకి అంటే అమ్మాయిని ఒక వివాహం చేయాలనుకుంటే మంచి అబ్బాయి కావాలి, మంచి వరుడు కావాలి. మా అమ్మాయి ఎంఏ చేసింది, మా అమ్మాయి డిగ్రీ చేసింది, మా అమ్మాయి బీటెక్ చేసింది, అలా బీటెక్ చేసిన వ్యక్తి కావాలి, వరుడు కావాలి. లేదంటే మంచి చదువు చదువుకుంది అంటే ఆ స్థాయికి తగిన, మా అమ్మాయి ఇది చేసింది దానికి ఆ అమ్మాయి స్థాయిని కోరుకుంటున్నారు. అబ్బాయికి వివాహం చేయాలి, ఎవరైతే మా అబ్బాయి మంచి చదువు చదివాడు, మంచి ఉద్యోగం గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు, ఆ అబ్బాయికి మంచి కట్నం ఇచ్చే అమ్మాయి కావాలి. వీటిని వెతుకుతున్నారు ఈరోజు. హోదాని చూసుకుంటున్నారు. దేన్ని చూడట్లే? మనిషి యొక్క భక్తిని చూడట్లే, విశ్వాసాన్ని చూడట్లే, దేవుని సన్నిధిలో వెతకడం లే మనుషులు.
దేవుని సన్నిధిలో ఏమాత్రం కూడా వెతకనటువంటి జీవితం. అందుకే మనము ఒక మాట వింటాం మన తెలుగు భాషలో, తెలుగులో ఒక మాట ఏంటంట, 100 అబద్ధాలు చెప్పైనా ఒక పెళ్లి చేయాలంట. అంటే పెళ్లి చేయటానికి అబద్ధం చెప్తే వారి జీవితాంతం ఏం చేయాలి? వారి జీవితాంతము మరి అబద్ధాలతోనే గడపాలనా జీవితాన్ని? ఈరోజు జరుగుతున్నది ఇది అదే కదా. ఎన్ని కుటుంబాలు అస్తవ్యస్తమైనటువంటి స్థితిలో ఉంటున్నాయి, ఎన్ని కుటుంబాలు సంతోషమైనటువంటి భార్యాభర్తల బంధాన్ని కోల్పోతున్నాయి. ఎందుకంటే వివాహము మనం చూస్తాం, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4వ వచనంలో చూస్తాము, వివాహం అన్ని విషయంలో ఘనమైనది. ఎందుకన్నాడు ఈ మాట? 10 మంది కుమారులు పుడితే సంతోషం ఉండదు, వివాహం రోజున్నంత సంతోషం దాంట్లో ఉండదు. ఒక ఈ లోకంలో పెద్ద కోటీశ్వరుడు అనిపించుకున్న రోజు పెళ్లి రోజున్నంత సంతోషం ఉండదు. నీకు ఉద్యోగం వచ్చినా, నీ వ్యాపారంలో నువ్వు బాగా డబ్బు సంపాదించినా, నువ్వు ఈ లోకంలో ఏది సంపాదించినా, ఎంత మంది పిల్లలు ఉన్నా, ఎంత చేసుకున్నా కూడా వివాహం రోజు ఆ రోజు ఉన్నటువంటి ఆనందము, ఆ రోజు ఉన్నటువంటి ఏది గంభీరము, ఆ రోజు ఉన్నటువంటి గొప్పతనము ఇంకెప్పటికీ రాదు కదా. రెండు జీవితాలను, రెండు హృదయాలను, రెండు శరీరాలను ఒకటి చేసే రోజు అది వివాహం. అందుకే దేవుడు అన్నాడు, వివాహము అన్ని విషయములలో ఘనమైనది. అబ్రహాము దానిని గమనించాడు కాబట్టే ఇక్కడ అమ్మాయిలను ఎవరు చేయొద్దు నువ్వు. ఎలియాజరుతో చెప్తున్నాడు, తన పెద్ద దాసు, తన ఇంటికి పెద్ద దాసుడైనటువంటి ఎలియాజరు, అయ్యా నువ్వు ఇక్కడ ఎవరిని కూడా చేయొద్దు. ఎలియాజరుతో ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, వారి యొక్క సాంప్రదాయము, వారికి ఉన్నటువంటి ఒక రూల్ ఏంటంటే, ఆ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాడు, పెద్ద దాసుడు అన్ని కార్యక్రమాల్లో అన్ని చేయాలి. ఆయన కుటుంబ యజమానుడు అన్ని పర్యవేక్షిస్తూ ఉంటాడు తప్ప కార్యాలు చేయాల్సిందంతా కూడా పెద్ద దాసుడే. అందుకే అతనికి పెద్ద దాసుడిగా ఒక గుర్తింపిస్తారు. పోయిన పాఠాల్లో మనం ఈ విషయాలు నేర్చుకున్నాం. అందుకే అబ్రహాము యొక్క ఎలియాజరుతో అంటున్నాడు, నువ్వు వెళ్ళి ఇస్సాకుకు భార్యను తీసుకొని రా. మనం చేస్తున్నామా ఈరోజు? విశ్వాసిని విశ్వాసితో జతపరుస్తున్నామా? నేను ఒక కుటుంబంలో ఒక విషయాన్ని నేను గమనించాను. ఏంటి ఆ విషయం అంటే, వాళ్ళు హోదాను చూసి, పరపతిని చూసి వాళ్ళు చేసుకున్నారు, వివాహం చేశారు, అరేంజ్డ్ మ్యారేజ్. కానీ అమ్మాయి ఏమో అవిశ్వాసి, అబ్బాయి ఏమో విశ్వాసి.
అబ్బాయి దేవుణ్ణి నమ్ముకున్నాడు, ఒకే క్యాస్ట్లో చేసుకున్నారు, వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీలో చేసుకున్నారు. కానీ అబ్బాయి ఏమో దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వ్యక్తి, దేవునితో ప్రార్థనలోను, బైబిల్లోను, వాక్యములోను తనకు సమయం వచ్చినప్పుడు పాటలు పాడుతూ దేవుణ్ణి మహిమపరచుకునే అలవాటు అబ్బాయి. కానీ అమ్మాయి ఆ అనుభవం లేదు. అబ్బాయి ప్రార్థన చేసుకునే సమయము ఆ అమ్మాయి గంట కొట్టడం ప్రారంభిస్తారు. అయ్యా ఏంటి ఆమెతో అడిగినాడంట, అమ్మాయి ఏంటి నువ్వు ఈ ఈ పరిస్థితి, నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు నువ్వు నాకు డిస్టర్బ్ చేస్తున్నావు అంటే, నీ ప్రార్థన సమయాన్ని మార్చుకో, ఇది నాకు పూజ సమయము. ఒకరి మధ్య ఒకరికి ఇక్కడ విభేదాలు వస్తాయి. మనం మన పిల్లలకు మనము ఎలాంటి వారిని చూడాలంటే విశ్వాసికి విశ్వాసిని జత చేయాలి. వారి మార్గాలు వేరైతే వారి మనస్సులు వేరైపోతాయి, వారిలో భేదాభిప్రాయాలు వచ్చేస్తాయి. అందుకే విశ్వాసికి విశ్వాసిని వెతికి, ఒకవేళ ఆలస్యం కావచ్చు, కమ్యూనిటీ వేరైపోయినప్పుడు వారు చాలామంది కమ్యూనిటీని చూసి ఈ కమ్యూనిటీనే కావాలి అంటుంటారు, వాళ్ళ కమ్యూనిటీలోనే వారు కావాలి. కానీ బైబిల్ అది చెప్పట్లేదు. మనం అందరం ఒకే తల్లిదండ్రుల నుంచి వచ్చిన వారు, సైన్స్ కూడా దాన్ని ధృవీకరిస్తుంది. మనమంతా ఒకే ఒకే కమ్యూనిటీ, మానవత్వము, మనుషులము అంతే. మరి జాతులు, మతాలు ఇవన్నీ కూడా మనుషులు కల్పించుకున్నవే. కానీ మనకి మన సబ్జెక్ట్ అది కాదు. అందుకే మనం దేనినైతే చేస్తున్నామో అది మనం చూసి బాగా నిదానించి చూసి జాగ్రత్త ఆలోచన చేసి చేయాలి. ఈరోజు చాలామంది హోదాని బట్టో, కమ్యూనిటీని బట్టో, లేక మంచి స్థితిని బట్టో, ఉద్యోగ వ్యాపారాలను బట్టో, డబ్బును బట్టో, ధనాన్ని బట్టో ఈ స్థితిని చూస్తున్నారు. కాబట్టి మనుషులు వారి యొక్క మార్గం వేరైపోతుంది. బైబిల్ చెప్పినట్టు చేయటం లేదు మనుషులు. అందుకే వారి జీవితాల్లో చాలా ఘోరమైనటువంటి కార్యాలు చూస్తుంటాం. ఒకరినొకరు నిందించుకోవటం, ఒకరినొకరు హింసించుకోవటం, ఒకరినొకరు తిట్టుకోవటం. చివరికి అది ఎక్కడి వరకు దారి తీస్తుందంటే విడాకుల వరకు. పొసగదు, వారు ఒక్కచోట ఉండలేరు. అందుకే బైబిల్ ఒక మాట ఉంటుంది, ఒకే వరలో రెండు కత్తలు ఇమరువు అని.
అలాంటి పరిస్థితి మనం మన పిల్లలకు తీసుకురాకూడదు. అబ్రహాము ఎందుకు తను ఈ ఈ కనానీయులలో నుంచి ఎవరిని నాకు వివాహం చేయొద్దు నా కుమారునికి అంటున్నాడు. కారణం ఏంటంటే దేవునిపై ఆధారపడ్డాడు, విశ్వాసంలో ఆధారపడ్డాడు, దేవునిపై ఆధారపడ్డాడు. దేవుని యొక్క దీవెనల కొరకు నేను ఎక్కడి నుంచి నా దేవుడు నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు కాబట్టి నా కుమారునికి భార్య కూడా అక్కడి నుంచి తీసుకుని రావాలి. మరి ఒక విషయాన్ని మనం గమనిద్దాం. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయం 20 వచనంలో ఏమంట, వారు మూర్ఖత్వం గలవారు, విశ్వాసము లేని పిల్లలు. కానానీయుల్లో చేసేసావనుకో వాళ్ళు మూర్ఖులయ్యా, విశ్వాసం ఉండదు వాళ్ళకి. అందుకే ఆ ప్రాంతం అంతా కూడా శాపగ్రస్తమైనటువంటిది. అందుకే ఈ చాలా ఈ తెగలు ఉన్నాయి కదా అక్కడ, హిత్తీయులు, పెరిజ్జీయులు, యోబేషీయులు, కానానీయులు, ఇవన్నీ దాదాపు 12 తెగలు అన్నమాట. 12 తెగల వారు. వీరినందరినీ ఈ కనాను చుట్టూ ఉన్నటువంటి వారు, వీళ్ళందరినీ దేవుడు ఎందుకు నీకు ఇస్తానంటున్నాడంటే దేవుడు వారిలో మంచిని చూడలేడు. దేవుడు అంత పాలు తేనెలు ప్రవహించు దేశముగా దాన్ని దీవిస్తే ఆ దీవెనలను బట్టి, అక్కడ ఉన్నటువంటి ధనధాన్యములను బట్టి, అక్కడ ఉన్నటువంటి సంపదను బట్టి వారు ఏమైపోయారంటే పూర్తిగా దేవునికి దూరం అయిపోయారు. వారికి వారే దేవతలుగా పూజించుకునేటువంటి వారు. ఐగుప్తు చూస్తాం కదా, ఐగుప్తు ఎంతటి ఘోరమైనదో. ఎందుకంటే కానానుకు దగ్గరగా ఉన్నారు వీళ్ళంతా. సొదొమ గొమొర్రా పట్టణాలు కానానుకు దగ్గరగా ఉన్నారు, ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాలు. అందుకే ఏశావు చేసుకొచ్చుకున్నాడు, వారికి మనోవేదన పెట్టాడు. ఇక్కడ అమ్మాయిలు చేసుకుంటే వివాహము నాకు మనోవేదన వస్తుందని అబ్రహాం గ్రహించాడు. ఎందుకంటే దేవునిపై ఆధారపడ్డాడు కాబట్టి. ఈరోజు మనము మన పిల్లలకు ఎక్కడి నుంచి వివాహం చేసుకుంటున్నాం? దేవుని చేత కనిపెడుతున్నామా? దేవా, నా పిల్లలకి తగినటువంటి వరుడిని నా అమ్మాయికి తీసుకురా ప్రభువా, నువ్వు ఎక్కడైతే ఏర్పడింది. ఎందుకంటే వాక్యం మనం ఒక నానుడు, మన సామెత ఉంది కదా, ఏంటంట, రాజు పుట్టింటే ఖచ్చితంగా రాణి పుట్టే ఉంటుందంట. దేవుడు రాజును పుట్టించాడు అనుకో, అట్లాగే ఎవరిని పుట్టిస్తాడు? రాణిని కూడా పుట్టించుంటాడు.
ఇది మనం వెతకాల. దేవుని సన్నిధిలో ప్రార్థనా పూర్వకంగా అప్పటికప్పటికి ఇంకా వచ్చేసింది వివాహం, 20 సంవత్సరాలు వచ్చేసింది, 25 సంవత్సరాలు నా కుమార్తెకు వివాహం చేయాలి, చదువు అయిపోయింది అనో, లేకపోతే ఇంకా ఈ ఆలోచన వచ్చేసి రాక మునుపే యుక్త వయసులోకి అడుగు పెట్టిన మొదటి నుంచి మనం చేయవలసిన పని ఏంటంటే, ప్రభువా నా బిడ్డలకు మంచి వధువు, మంచి వరుడు నువ్వు ఏర్పాటు చేయి, వారు ఎక్కడున్నారో సమయానికి తీసుకురా. ప్రార్థించే మనము విశ్వాసం కలిగి, ఎందుకంటే ఒక వాక్యం మనకు ఒక మాట చెప్తుంది. హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయం 4వ వచనం, అయితే నీతిమంతుడు విశ్వాసమూలముగా బ్రతుకును. నీవు ప్రార్థనాపూర్వకంగా మన పిల్లలకు మనము వివాహం చేస్తే, దేవుడు ఏర్పాటు చేసినటువంటి వధువరులను జతపరిస్తే ఏమవుతుందంట? విశ్వాసి ఏమవుతుందంట? నీతిమంతుడు. నీతిమంతుడు ఎలా జీవిస్తాడంటే విశ్వాస మూలముగా జీవిస్తాడు. ఇప్పుడు అవిశ్వాసి, ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయి. నేను ఒక అమ్మాయి, ఒక నా కళ్ళ ముందు జరిగినటువంటి ఒక విషయం ఏంటంటే, మా మందిరంలో, నా యొక్క చర్చిలో జరిగినటువంటి సమస్య అది. మంచి విశ్వాసి, ఒక అమ్మాయి మంచి విశ్వాసి, అబ్బాయికి అసలు బైబిల్ గురించి కానీ దేవుని గురించి ఏమి తెలియదు. ఈ అబ్బాయి ఇంకో విషయం ఏంటంటే దేవుడు లేడు అని చెప్పే అబ్బాయి. మంచి చదువుకున్నారు, మంచి ఉద్యోగంలో ఉన్నారు అని చెప్పి తల్లిదండ్రులు యొక్క సంబంధం చూసి వివాహం చేసేశారు. అది కూడా ఎలా చేశారు? చర్చిలోనే వివాహం జరిగింది. పెద్ద పెద్ద అధికారులను, పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొచ్చేసి చర్చిలోనే వివాహం జరిగింది. దౌర్భాగ్యం ఏంటో తెలుసా? చర్చి రోజు వివాహం జరిగినటువంటి రోజు పెట్టిన అడుగే 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఒక్కరోజు కూడా కనీసం పండగ రోజైనా ఎవరెవరు కొంతమంది ఉంటారు కదా పండగ క్రైస్తవులని, పండగ క్రైస్తవులుగా పండగ రోజన్నా వస్తారు. కానీ ఆ ఇద్దరు ఇంతవరకు నేను 6-7 సంవత్సరాలు అవుతుంది వాళ్ళకి వివాహం అయ్యి, ఇంతవరకు ఒక్కరోజు కూడా చూడలేదు. మరి నేను వెనుకడి ఏంటంటే, నా వెనుకడి ఏంటంటే, అయ్యా ఆ అమ్మాయి ఏం చర్చికి రావటానికి ప్రయత్నం చేస్తుంది, కానీ ఇంట్లో వాళ్ళు రానివ్వరు.
దౌర్భాగ్యం కదా. అమ్మాయి ఎంత బాధపడుతుందో, నేను దేవుని సన్నిధి మిస్ అవుతున్నానని ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో. తల్లిదండ్రులకు ఈ విషయాలు ఎందుకు గుర్తురావు? ఆలోచన చేయరా? వారి జీవితంలో ఏదైనా సమస్య వస్తే వారి విశ్వాసం మీద ఆధారపడతారా? ఏదైనా ఒత్తిడి వస్తే, ఏదైనా భయం వస్తే, ఏదైనా వ్యాధి వస్తే, ఏదైనా సమస్య వస్తే వారి విశ్వాసం మీద ఆధారపడతారా? ఎందుకంటే వాక్యం చెప్తున్నమాట, అయితే నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవిస్తాడు. ఏదైనా సమస్య, బాధ, కష్టము ఏది వచ్చినా కూడా నీతిమంతుడు విశ్వాసముతో నిలబడతాడు. దేవుడు ఉన్నాడు, నా దేవుడు నన్ను వదిలిపెట్టడు, నా దేవుడు నన్ను బలపరుస్తాడు. అందుకే ఇక్కడ అబ్రహాము అవి ఆలోచన చేసి ఇస్సాకుకు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి వివాహం చేయలేదు. ఇస్సాకు కూడా ఇష్టం లేదు అక్కడ అమ్మాయిని వివాహం చేసుకోవటం. అందుకే యాకోబుతో అంటున్నాడు, యాకోబు నువ్వు ఇక్కడ ఈ అమ్మాయిని, కానానీయులను నువ్వు వివాహం చేసుకోకూడదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారిని వివాహం చేసుకోకూడదు. మరి ఏశావు ఎలా చేసుకున్నాడంటవా? ఇస్సాకుకు సంబంధం లేదు, అది ఏశావు పోయి చేసుకున్నాడు. మనం అంటాం కదా ఇప్పుడు లవ్వు జువ్వు అని చాలామంది పిల్లలు. ఈ విషయం మీద నేను ఒక వీడియో చేస్తాను, క్రైస్తవులు ప్రేమించి వివాహం చేసుకోవచ్చా? ఈ రాబోయే అధ్యాయంలోనే మనం చూస్తాం. ఎందుకంటే యాకోబు చేసిన పని అదే కదా. ఏశావు చేసుకున్నాడు, తల్లి తండ్రికి సంబంధం లేదు, కానీ వారికి ఏం తెచ్చారంట? మనోవేదన తీసుకొచ్చారు. ఈరోజు మనం కూడా అలాంటి పరిస్థితులనే ఎదురవుతున్నాం. చాలామంది ఏంటంటే వారికి ఏదో హోదానో వారికి ఏదో చూసి చేస్తారు, కట్నమో కానుకలో. దానిని బట్టి జరుగుతున్న విషయం ఏంటంటే చాలామంది కుటుంబాలలో వస్తున్నటువంటి అవకతవకలు ఏంటంటే భయంకరమైనవి. ఒకరినొకరు విలువ ఏమాత్రం కూడా విలువిచ్చుకోరు. నీలో నేను ఏం తక్కువ అని చెప్పేసి పోరాటం. అందుకే మనం గమనించాల్సింది ఏమంటే, మనము హోదాను లేక విద్యనో లేక జాబ్నో లేక డబ్బునో లేక ఏదో ఒక దాన్ని చూసి మనము చేసేయకూడదు. ముఖ్యంగా చూడాల్సింది ఏంది, మనం విశ్వాస జీవితం.
ఆత్మీయ జీవితాన్ని చూడాలి. ఆత్మీయ జీవితం చూసినట్లయితే ఆత్మీయ జీవితం జీవిస్తున్నటువంటి వారు దేవునిలో బలపడతారు, దేవునిలో అణిగి మణిగి ఉంటారు కదా, దేవునిలో వాళ్ళు స్థిరపడతారు. దేవుని యొక్క ఆజ్ఞ కొరకు, దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు, దేవుని యొక్క నడిపింపు కొరకు, దేవుని యొక్క పరిశుద్ధ ఆత్మ కొరకు వారు ఏం చేస్తారంట? నిలబడతారు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇప్పుడు ఇబ్బందులు వచ్చినా కూడా దేవుని కొరకు ఎదురు చూస్తారు. కాబట్టి వారు బెనకరు, కదలరు, కదల్చబడరు. వారి జీవితాంతం కూడా సంతోషమైనటువంటి స్థితిని చూడగలుగుతారు బ్రతికున్నంత వరకు. ఒకరినొకరు బ్రతికున్న. అందుకే మన వివాహం అప్పుడు మనం చేస్తాం కదా, మరణము మనల్ని వేరు చేసేంత వరకు అని. అవును, ఈ లోకంలో వధూవరులు భార్యాభర్తలు జీవించినంత వరకు విశ్వాసులైతే, విశ్వాస జీవితంలో వాళ్ళు కొనసాగుతున్నట్లయితే వారు ఎంత మాత్రం కూడా దేనికి భయపడరు. ఈ విషయాలు మనం గుర్తు పెట్టుకుంటే వివాహ విషయంలో మన పిల్లలకు మనం వివాహ, అందుకే అది అబ్రహాము గుర్తుపెట్టుకున్నాడు కాబట్టి ఆ ప్రాంత ప్రజలు లేకోకుండా బయట నుంచి, అదే అతను ఎక్కడైతే పుట్టి పెరిగాడు ఊరు అనే ప్రాంతం, కల్దీయుల ప్రాంతాన్ని నుంచి నువ్వు ఒక అమ్మాయిని తీసుకురా అని చెప్తున్నాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ 24వ అధ్యాయం నుంచి నువ్వు ఎవరిపై ఆధారపడుతున్నావు? నువ్వు ఎవరిని వెతుకుతున్నావు? అమ్మాయిని వెతుకుతున్నావా? అబ్బాయి మంచోడు అనుకో, మంచి అబ్బాయిని దేవుని దగ్గర అడుగు, మంచి అమ్మాయిని దేవుని దగ్గర అడుగు. మన పిల్లల కొరకు మనం ఎవరిని ఎతకాలంటే మంచి అబ్బాయి, మంచి అమ్మాయి, డబ్బులు కాదు, మంచి హోదాను కాదు, మంచి ఉద్యోగం కాదు. ఇవన్నీ కూడా దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ఉంటే దేవుడు ఇస్తాడు. మనల్ని పస్తు పెట్టేవాడు కాదు ఆయన, మనకి ఏది తక్కువ చేసేవాడు కాదు. నా పిల్లలు భిక్ష అడుగుతా నేను చూడను అంటాడు. నా పిల్లలు నేను తలగా పెడతాను కానీ తోకగా పెట్టను అంటాడు. ముందు మనం చూస్తున్నటువంటివి చూడాల్సినవి విశ్వాస జీవితాన్ని. విశ్వాస జీవితంలో మనం ప్రయాణం చేద్దాం. మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇద్దాం. మనము ఎలా ఉన్నా కానీ విశ్వాస జీవితంలో మనం బలపడితే మన పిల్లలు కూడా బలపడతారు. విశ్వాస జీవితం మనము పేదరికంలో ఉండొచ్చు, లేక మరి ఇంకా ఎలాగైనా ఉండొచ్చు. మనం విశ్వాస జీవితంలో బలపడితే విశ్వాస జీవితం మనల్ని ఏం చేస్తుందట, మన పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఇస్తుంది. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం.
కాబట్టి దేవుడి సన్నిధిలో ఇలాగా మనం జీవిద్దాం. దేవుడు మనల్ని మన పరిస్థితులను చక్కపరిచి మన ప్రతి అక్కర్లు తీర్చి దేవుడు మనల్ని దీవించును గాక. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ యొక్క ప్రతి పని పాటలను దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచును గాక. Amen, amen, amen.